మీరు చూస్తారు, రోజుల్లోనే చూస్తారు, సంవత్సరాల కల్లా. భక్తి అంత గొప్పది. భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వశ్య భయాపహ. అమ్మవారు భక్తి అంటే ఇష్టం, భక్తికి వశురాలు అవుతుంది, మనకుండే సమస్త భయాలు పోగొడుతుంది. అన్ని భయాల్ని పోగొట్టగలిగేది భక్తి. మొత్తం జ్ఞానాన్ని ఇచ్చేది భక్తి. భక్తి మార్గాన్ని మించిన మార్గమే లేదు. ఆ భక్తిని మనం కలిగి ఉంటే చాలా జీవితాన్ని చాలా ధైర్యంగా ఎదుర్కోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు ఇక్కడ. అంతేకాని ఇతరుల దగ్గర వాగాల్సిన అవసరంలో బయటపడద్దు. అంతేకాదు, వంచనంచ అవమానంచ, ఎవరి చేతిలోనో మోసపోయామండి, నేరుగా కేసు పెట్టండి, తేల్చుకోండి, ఎవరితోనో మాట్లాడండి. ఎందుకని ఇంటికి వచ్చిన వాళ్ళకి చెప్పొద్దు. మోసపోతే ఎలా చేస్తారు, లోకు కట్టేస్తారు. వీడు వెర్రివాడు, అమాయకుడు, వీడు అందరూ మోసం చేస్తున్నారు, ఇది ఇప్పటికే 3 సార్లు మోసపోయాడు అని వీడికి అప్పిచ్చేవాడు కూడా ఇవ్వడు. వాళ్ళు బయటికి ఎడితే లోకు కడతారు. వాడికి జ్ఞానం లేదురా బొత్తిగా చదువుకునేవాడు, ఎందుకు మనం మోసపోయా? నిజమే, మోసం చేయలేదు కదండి. మోసపోవడం అనేది మోసగించడం అంత నేరం కాదు కదా. మనం మోసగించలేదు, మోసపోయాం, అమాయకత్వం వల్ల మోసపోతాం అంతే కదా. దాన్ని అందరి దగ్గర చెప్పాల్సిన పని ఏమిటి? ఈయన మాటి మాటికి మోసపోతున్నాడని ఇంకోడు ఇలాగే మోసం చేస్తాడు మన్నే. మనం మూర్ఖంగా ఉంటే అలాగే చేస్తారు. అంచేత వంచనం చెప్పొద్దు. అవమానం, మనకి ఎక్కడైనా అవమానం జరిగింది, అక్కడ మీడియా వాళ్ళు ఎవరు లేకపోతే గొడవ లేదు, ఎవరికి మనం చెప్పుకోకూడదు. ఇంక దాన్నే మనస్సులో పెట్టుకుని దాన్నే ఓ పీకేసుకుని లాగేసుకుని బయటికి చెప్పామనుకో, ఈ అవమానాన్ని మనమే బాగా ప్రచారం చేసుకున్నాం అనమాట. ఏదో జరిగింది వదిలేయి, ఏదో దెబ్బలాటైంది, వాడిని మనం కొట్టామో వాడు మనం కొట్టే ఏదో వదిలేసి, ఎవడు చూడలేదుగా వదిలేసే విషయం. వంచనంచ అవమానంచ, ఈ రెండు కూడా చెప్పొద్దు అన్నారు.